హలో అండి, నేను లాస్ట్ టైం అయితే చెప్పాను కదా నా ఫేవరెట్ ఆలు మసాలా కర్రీ అండ్ అలాగే చపాతీ అని చెప్పి. నేను ఆ ఆలు మసాలా కర్రీ రెసిపీని అయితే చూపించలేదు. సో ఇవాళ అయితే నేను ఆ బంగాళదుంప మసాలా కర్రీని అయితే చూపిస్తున్నాను. ఆ రెసిపీని చూడటానికి ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. ఫస్ట్ అయితే ఇలాగా ప్యాన్ పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత నేనైతే ముందుగా ఆనియన్, టమాటో అండ్ అలాగే బంగాళదుంప ఈ మూడింటిని కట్ చేసి పెట్టుకున్నాను. ఆ మూడింటిని అయితే ఈ ఆయిల్లో అయితే వేసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆనియన్ వేసుకోండి, తర్వాత టమాటా వేసి ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న బంగాళదుంపలు కూడా ఉన్నాయి కదా, ఆ బంగాళదుంప ముక్కల్ని కూడా ఇందులో అయితే వేసేసుకోవాలి. బంగాళదుంప ముక్కల్ని కూడా వేసేసుకున్నాక ఇందులో కొంచెం పసుపు అలాగే కొంచెం ఉప్పు వేసేసి బాగా అయితే కలుపుకోండి. బాగా కలిపేసుకొని సన్న మంట పెట్టేసుకొని ఏదైనా మూత పెట్టండి. మూత పెట్టేసేసి ఒక 10 మినిట్స్ అయితే అలాగా లో ఫ్లేమ్ మీద ఉడికించండి. ఈలోపు అది ఉడుకుతూ ఉంటుంది. దానిలోకి మనకి కావాల్సిన పేస్ట్ని అయితే రెడీ చేసుకుందాం. ఈలోపు దానికి కావాల్సిన ఐటమ్స్ని అయితే చూపిస్తాను, చూసేయండి. దానికోసం నేనైతే ముందుగా కొబ్బరిని అయితే కట్ చేసి ఉంచుకున్నాను. ఆ తర్వాత పల్లీలు, ధనియాలు, చెక్క, గసగసాలు, లవంగాలు ఇవన్నీ అయితే పక్కన పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఫస్ట్ అయితే మనం కొన్ని పల్లీలని ఇవన్నీ కొంచెం కొంచెం అయితే అందులో వేసుకోవాలి. కొబ్బరి, గసగసాలు, ధనియాలు ఇప్పుడు నేను చూపించినవన్నీ ఉన్నాయి కదా, అవన్నిటిని అయితే నేను ఎంతెంత క్వాంటిటీలో చూపిస్తున్నానో చూస్తున్నారు కదా. మనం చేసుకునే కర్రీని బట్టి కొంచెం కొంచెం అయితే వేసుకుంటూ చేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసి మనమైతే మెత్తగా అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టండి. అండ్ అలాగే నేను ఇందులో ఈ వీడియోలో ఒక చిన్నదైతే మిస్ చేశాను. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే వీడియో అయితే తీయడం మర్చిపోయాను. సో అదొక్కటి మీరు ఒక 10 మినిట్స్ ముక్కల్ని ఉడికించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇంకొక 5 మినిట్స్ అయితే ఉడికించండి. ఉడికించేసిన తర్వాత మనకి ముక్కలు ఇలా మెత్తగా అవుతాయి కదా, మనం ఈ వేసి పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులో అయితే వేసేయాలి. ఆ పేస్ట్ని ఇందులో వేసేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని కూడా మిక్సీలోనే కొంచెం వాటర్ పోసేసి ఆ వాటర్ని ఇందులో అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ కలిపి మూత పెట్టి ఉంచండి. ఆ తర్వాత ఇందులో కొంచెం మన టేస్ట్కి తగ్గట్టు ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని కారం అయితే వేసుకోవాలి. కారం వేసిన తర్వాత కొంచెం తాలింపు పెట్టుకొని తాలింపులోనే కొన్ని కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసుకొని తాలింపు అయితే పెట్టేసుకోండి. తాలింపు పెట్టేశాక ఒక 5 మినిట్స్ స్టవ్ మీద ఉంచుకొని ఆ తర్వాత వేడి వేడి చపాతీలో సర్వ్ చేసుకొని తినండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు ఈ మసాలా కర్రీ అంటే చాలా ఫేవరెట్ కూడా, చాలా ఇష్టం. నేను ఆల్మోస్ట్ చపాతీ చేసుకున్నప్పుడల్లా ఈ బంగాళదుంప మసాలా కర్రీనే ప్రిపేర్ చేసుకుంటాను, ఇంకా ఏది అయితే చేసుకోను. అంత టేస్ట్ బాగుంటుంది. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకైతే నెక్స్ట్ డే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది.
మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి చపాతీతో పాటు, అస్సలు వదిలిపెట్టరు మీరే. నెక్స్ట్ డేకి సర్ది అయిపోతుంది అలా ఏం అనుకోకండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఒక్కొక్క కర్రీ ఏంటి అంటే మనం చేసిన రోజు కన్నా నెక్స్ట్ డేనే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. సో ఇది కూడా అలాగే బాగుంటుంది. మీరు కూడా ఈ బంగాళదుంప మసాలా కర్రీని అయితే ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చేసి టేస్ట్ ఎలా ఉందో కమెంట్ చేయండి.